Hi friends, welcome to Mani mini vlogs. ఈరోజు కొబ్బరితో కొబ్బరి ఉండలు చేయడం ఎలా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కొబ్బరి కూరని కొంచెం ఆయిల్తో, ఒక స్పూన్ ఆయిల్తో వేడి చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేడి చేసుకోవాలి, మాడకుండా. తర్వాత ఏ బౌల్తో మనం కొబ్బరి కూర తీసుకున్నామో ఆ బౌల్తోనే బెల్లం కూడా తీసుకొని దాన్ని థిక్గా వచ్చేటట్టు, పాకం వచ్చేటట్టు కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. పాకం మాడకుండా కలుపుతూ ఉండాలి. అది కొంచెం చిక్కగా అయినంత వరకు దాన్ని కలుపుతూ ఉండాలి.